రాబోయే రోజుల్లో సైన్స్ ఎక్స్పీరియన్స్ సెంటర్ ని సైన్స్ సిటీగా అభివృద్ధి చేయాలన్నదే తమ లక్ష్యమన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సైన్స్ సిటీ కోసం గత సర్కార్కు ఎన్నో లేఖలు రాసినప్పటికీ అప్పటి సీఎం కేసీఆర్ భూమిని కేటాయించలేదని ఆరోపించారు. కేంద్ర మంత్రి జితేందర్ సింగ్ తో మాట్లాడి కేంద్రానికి సంబంధించిన స్థలంలోనే సైన్స్ ఎక్స్పీరియన్స్ సెంటర్ ని ప్రారంభించినట్లు చెప్పారు. సైన్స్ ఎక్స్పీరియన్స్ సెంటర్ తెలంగాణలో కీలక భూమిక పోషించబోతుందని, ఇది యువతకు చాలా ఉపయోగపడుతుందని కిషన్ రెడ్డి తెలిపారు.
ఈరోజు సైన్స్ ఎక్స్పీరియన్స్ సెంటర్గా ఉన్నప్పటికీ రానున్న రోజుల్లో ఇది సైన్స్ సిటీగా మరి దాన్ని కన్వర్ట్ చేసి డెవలప్మెంట్ చేయాలనేదే మా లక్ష్యం. తప్పకుండా దురదృష్టం ఏంటంటే ఇది చాలా లేట్ అయింది. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి మనకి ల్యాండ్ కోసం ఇట్లా మేము సైన్స్ సిటీ ఏర్పాటు చేస్తాము అని చెప్పి చాలా ఉత్తరాలు రాశాను. ల్యాండ్ కావాలి, ఎందుకంటే ల్యాండ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర ఉండదు, స్టేట్ గవర్నమెంట్ సబ్జెక్టు కాబట్టి అడిగితే చాలా రోజులుగా ల్యాండ్ రాలేదు. చివరకు జితేంద్ర సింగ్ గారితో మాట్లాడి మరి మనదే Government of India land state government ఇవ్వడం లేదు కాబట్టి మనకు ఈ యొక్క సైన్స్ ఎక్స్పీరియన్స్ సెంటర్ పెట్టుకుందామని చెప్పి ఇక్కడ ఈ ల్యాండ్లో తీసుకోవడము.